అనగనగా అవంతి అనే రాజ్యంలో సుకన్య అనే రాజకుమారి ఉండేది. తను ఎంతో అందగత్తె, పైగా చాలా తెలివైన పిల్ల. తండ్రి దగ్గర ఎంతో ధైర్య సాహసాలతో పెరగసాగింది. ఇలా ఒకరోజు ఆ అమ్మాయి ఉద్యానవనంలో ఆడుకుంటూ ఉండగా అందరికీ సాయంత్రం అయ్యేసరికి ఊరంతా విపరీతమైన చీకటి కమ్మేస్తుంది. వారు ఎంత వెలుతురు పెంచుకుందామని చూసినా వెలుతురు పెరగదు సరికదా, ఊరంతా ఎన్నిసార్లు చూసినా చీకటైపోతూ ఉంటుంది. దాంతో ప్రజలందరూ భయపడి తండ్రి వద్దకు వచ్చి జరిగిన విషయం చెబుతాడు. మహారాజు గారు ఆ విషయం ఏమిటో కనుక్కురమ్మని భటుల్ని అడవిలోనికి పంపుతారు. వెళ్ళిన భటులు ఎంతకీ తిరిగి రాకపోవటంతో మహారాజు గారు ఆందోళన చెందుతూ ఉండటంతో అక్కడే ఉన్న రాజపురోహితుడు తన దివ్య దృష్టితో చూసి ఈ విధంగా చెప్తాడు. మహారాజా, ఇదంతా ఒక మంత్రగత్తె శాపం. మంత్రగత్తెను చంపి దాని దగ్గర ఉన్న దీపాన్ని తీసుకొస్తేనే మన రాజ్యంలో చీకట్లు దూరం అవుతాయి మహారాజా అని చెబుతాడు. దాంతో మహారాజు గారు భటుల్ని ఆజ్ఞాపించి కొంతమంది భటుల్ని అడవిలోనికి పంపుతారు. ఎందరూ వెళ్ళినా తిరిగి రాకపోగా అందరూ ఆ మంత్రగత్తె దగ్గర బానిసలుగాను బందీలుగాను ఉండిపోతారు. దాంతో మహారాజుకి ఏం చేయాలో అర్థం కాక తను దిగులుతో కూర్చొని ఉండగా తన కూతురు సుకన్య వచ్చి, నాన్నగారు నేను వెళతాను, ఆ మంత్రగత్తెను ఎదిరించి మన ప్రజలను రక్షిస్తాను అని అంటుంది. దానికి మహారాజు గారు ఇలా అంటారు, నీవు చాలా చిన్న పిల్లవి, నీవు దానిని ఎదిరించలేవు, కాబట్టి నేనే వెళతాను అనటంతో సుకన్య మొండి పట్టుదలతో ఇలా అంటుంది, లేదు నాన్నగారు, నేనే ఆ రాక్షసిని ఎదిరిస్తాను, మీరు రాజ్యంలో ప్రజలకు తోడుగా ఉండండి. ఇలా చీకట్లు కమ్ముకున్న ఈ రాజ్యంలో ఇప్పుడు మీరు కూడా లేకపోతే ప్రజలు ధైర్యాన్ని కోల్పోతారు, కాబట్టి నేనే వెళ్ళి సాధించుకుని వస్తాను అని రాజకుమారి అడవిలోనికి బయలుదేరుతూ వెళుతూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత రాజకుమారికి అలసటగా అనిపించి ఒక చెట్టు కింద కొంత విశ్రాంతి తీసుకుందాం కొంతసేపు అని అనుకుని అక్కడే కూర్చోబోతూ ఉండగా ఆ పొదల్లో చిక్కుకున్న ఒక జింక పిల్ల ఏడుస్తూ కనపడుతూ ఉంటుంది. దాని దగ్గరకు వెళ్ళి ఎంతో ప్రేమగా ఆ జింకను బయటకు తీసి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే అది నేను ఆడుకుంటూ ఉండగా నా కాలుకి దెబ్బ తగిలింది అని చెబుతుంది. దాంతో ఎంతో జాలి కలిగిన రాజకుమారి ఆ జింక పిల్లను దగ్గరకు తీసుకుని తన ఒడిలో కూర్చోపెట్టుకొని అవిట కొంగును కొంచెం తుంపి ఆ జింక పుండుకి కట్టి తన దగ్గర ఉన్న మంచినీళ్ళల్లో కొంత, ఆహారంలో కొంత ఆ జింక పిల్లకు పెట్టి తను మళ్ళీ ఆహారం తను కూడా తినేసి బయలుదేరుతూ వెళుతూ ఉంటుంది. ఇంతలో ఆ జింక నిజమైన దేవకన్య రూపం మార్చి, నేను ఆ మంత్రాల మారి రాక్షసి వలలో చిక్కుకొని ఇలా జింకగా మారి బందీనయ్యాను. ఇప్పుడు నీ వల్ల నాకు శాప విమోచనమైంది, కాబట్టి నేను నీకు ఒక ఉపకారాన్ని చేస్తాను ఆ మాయల మారి రాక్షసి ఎన్ని ఉపాయాలు పన్నినా నీ తెలివి ముందు అది ఓడిపోతుంది. నీవు తప్పకుండా విజయం సాధిస్తావు. నేను నీకు తెలివిని ప్రసాదిస్తున్నాను అంటూ కుమారికి తెలివిని వరంగా ప్రసాదించి అక్కడి నుంచి జింక మాయమై వెళ్ళిపోతుంది. ఎంతో ఆనందించిన మహారాణి కృతజ్ఞతాపూర్వకంగా దానికి కృతజ్ఞతలు చెప్పుకుని మరలా కొంత దూరం అలా నడుచుకుంటూ వెళుతూ ఉండగా అప్పటికే సంధ్యవేళ అయిపోవడంతో ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది మహారాజకుమారి. కొంతసేపు అయిన తర్వాత తను గాలిలో తేలుతున్న భావనగా అనిపించి కళ్ళు తెరిచి చూస్తుంది. కానీ ఎదురుగుండా ఏమీ కనిపించకపోవడంతో తన దగ్గర ఉన్న చిన్న దీపాన్ని వెలిగించి ఆ వెలుతురులో చూడగా అక్కడ ఒక మూడు దయ్యాలు రాజకుమారిని గాలిలో తేలుస్తూ ఆటలాడుతూ మహారాజకుమారిని భయపెడుతూ ఉంటాయి. కానీ రాజకుమారి ఎంతో ధైర్యంగా తన దగ్గర ఉన్న కత్తిని తీసుకొని వాటిని బెదిరిస్తూ అవి కొంచెం దగ్గరగా రాగానే వాటి దగ్గర ఉన్న జుట్టు పట్టుకొని వాటి పీకను కొయ్యబోతుంది. దాంతో అవి ఎంతో భయపడిపోయి, మహారాణి, మేము వట్టి కేవలం అల్లరి దయ్యాలం మాత్రమే, దయచేసి మమ్మల్ని ఏమీ చెయ్యొద్దు, క్షమించు, వదిలిపెట్టే, నీకు ఏ సహాయం కావాలంటే ఆ సహాయం చేస్తాము అని చెప్పటంతో దానికి మహారాణి ఇలా అడుగుతుంది, ఈ అడవిలో ఉండే రాక్షస కోనకు నేను వెళ్ళాలి, ఆ రాక్షసి ఎక్కడుంటుందో నాకు చెప్పండి, దాని నివాసం దగ్గరికి నన్ను తీసుకువెళ్ళకపోతే మిమ్మల్ని చంపేస్తాను అని అనటంతో దానికి ఆ అల్లరి దయ్యాలు భయపడిపోయి, ఆ రాక్షసి గుహ ఎక్కడుందో మాకు తెలియదు, కానీ మేమైతే నిన్ను ఆ అడవి దగ్గరకు తీసుకొని వెళ్ళి వదిలిపెడతాము, నువ్వు అక్కడి నుంచి వెతుక్కుంటూ వెళ్ళు అని చెప్పి ఆ రాజకుమారిని తీసుకొని అడవి మొదట్లో ఉన్న రాక్షస గుహ దగ్గరకు వదిలిపెట్టేసి వెళ్ళిపోతాయి. దాంతో మహారాణి దీని లోపలికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉండగా ఆ గుహ బయట ఒక మాయా అద్దం రాజకుమారికి కనపడుతుంది. దాని దగ్గరకు వెళ్ళి చూడగా ఆ మాయా అద్దం ఇలా ప్రశ్నిస్తుంది, నీవు నిజంగా ధైర్యవంతురాలివేనా? లోపలికి వెళితే భయపడవు కదా, అలా భయపడి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు అని అంటుంది. దానికి రాజకుమారి ఇలా అంటుంది, నాకు ఎంతో ధైర్యం ఉంది, నేను పిరికిదాన్ని కాదు భయపడి చావటానికి, ఈరోజు ఖచ్చితంగా ఆ రాక్షసిని చంపేస్తాను అని అంటుంది. దానికి మాయాదయ్యం, అలా అయితే చూడు, ఆ రాక్షసి నీలోనే ఉంది అని మాయా రూపంతో రాజకుమారినే రాక్షసిలాగా చూపిస్తుంది. సరే, రాజకుమారి భయపడకుండా తన దగ్గర ఉన్న కత్తిని తీసి అద్దం మీద పొడుస్తుంది. కానీ మాయా అద్దం నవ్వి ఇలా అంటుంది, నీవు రాజకుమారివి కాబట్టి ధైర్యంగా ఉన్నావు, లేకపోతే నీ చేతిలో ఆ కత్తి అవన్నీ లేకపోతే నీవు రాక్షసిని ఎలా ఎదిరించగలవు అని అడుగుతుంది. దానికి రాజకుమారి తెలివిగా ఇలా సమాధానం చెబుతుంది అద్దానికి, నేను కేవలం సాధారణ మనిషిని, నా ధైర్యాన్ని ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకుని మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను.
కేవలం ఒక సాధారణమైన మనిషిగానే నేను ఇక్కడికి వచ్చాను, రాజకుమారిగా రాలేదు. ఎలా అయినా సరే ఆ రాక్షసిని చంపేస్తాను అని అంటుంది. దాంతో ఆ అద్దం ఎంతో మురిసిపోయి చక్కటి సమాధానాలు చెప్పినందుకు గుహ లోపలికి దారిని చూపిస్తుంది రాజకుమారికి. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ రాక్షసి బాగా మనుషుల నెత్తురంతా తాగి ఆనందంగా నృత్యం చేస్తూ ఉంటుంది. ఇదే అదను అనుకుని గమనించిన రాజకుమారి దాని వెనకగా వెళ్ళి తన దగ్గర ఉన్న కత్తితో దాని గుండెల్లో పొడుస్తుంది. దాంతో ఆ రాక్షసి అక్కడికక్కడే మరణించటంతో ఆ గుహలోపల ఉన్న దీపం తీసుకుని రాజకుమారి తిరిగి బయలుదేరి తన రాజగోపురానికి వస్తూ ఉంటుంది. అలా దారిలో ఎన్నో అవాంతరాలు వచ్చినా రాజకుమారి అవన్నీ దాటుకొని ఆ రాక్షసిని చంపి ఆ దీపాన్ని తీసుకొని వచ్చి రాజగోపురం పైన పెడుతుంది. అంతే, ఆ రాజ్యంలో ఉన్న చీకట్లన్నీ పోవటంతో రాజకుమారిని అందరు ప్రజలు మెచ్చుకొని రాజకుమారి వర్ధిల్లాలి అంటూ తనను దీవిస్తారు. తన కూతురు ధైర్య సాహసాలు చూసి మహారాజు గారు కూడా ఎంతో సంతోషిస్తారు. అతని జంతువులన్నీ రాక్షస పీడ విరిగిపోయినందుకు ఎంతో ఆనందంతో జీవిస్తూ ఉంటాయి. ఇలా అంతమంది బాధను తీర్చినందుకు మహారాణి కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది.